హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజైతే మనం ఒక మంచి రెసిపీ అయితే చూడబోతున్నాం. మీకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంటుంది, వంకాయ కర్రీ అండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది, ఎలా ప్రిపేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియోలో చెప్తాను. ఫుల్గా అయితే చూసేయండి.
ఫస్ట్
అయితే మనం చెక్క లవంగాలు అయితే వేసేసుకోవాలి. అందులోకి అయితే ఒక ఇలాచి కూడా వేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి అయితే వేసేసుకోవాలి. ఈ కొబ్బరి వేసుకోవడం వల్ల అయితే కూర గట్టిగా ఉంటుంది, అలాగే మంచి టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి అయితే వేసేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోవాలి.
నెక్స్ట్ అయితే వెల్లుల్లి అయితే వేసేసుకోవాలి.
మీకు కర్రీకి తగిన క్వాంటిటీలో అయితే వెల్లుల్లి అయితే తీసేసుకోండి. అందులోనే కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా తీసుకోండి. ఆనియన్స్ కూడా వేస్తే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమోటాలు కూడా మనము కట్ చేసి పక్కన పెట్టుకున్నాము, వాటిని కూడా వేసేసేయండి.
టమోటాలు వేసేసుకున్న
తర్వాత పల్లీలు అనమాట. ఇవి దూరగా వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే వేసేసుకోండి. కొబ్బరి పల్లీలు వేయడం వల్ల మన కర్రీ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. వీటిని అన్నింటినీ మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. మంచి మసాలా అయితే రెడీ అవుతుంది.
ధనియాలు, మిరప్పొడి కూడా యాడ్ చేసుకోండి అందులో.
మిక్సీకి అయితే పట్టేసుకున్న తర్వాత మసాలా అయితే ఇలా వచ్చేస్తుంది.
ఈ మసాలా
మసాలా అనేది మరీ అంత నున్నగా ఉండకూడదు, మరీ అంత బరగ్గా ఉండకూడదండి. మీకు సరైన క్వాంటిటీ చూసుకొని మీరు మిక్సీకి అయితే పట్టేసి పెట్టుకోండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి వంకాయలు అయితే 4 పీస్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం అంతకన్నా ముందే వంకాయలను అయితే మంచిగా క్లీన్గా పైన ఉంటాయి కదా తొట్టాలు, అవన్నీ తీసేసుకొని మంచిగా వాటర్తో అయితే వాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా 4 పార్ట్స్గా కట్ చేసిన తర్వాత అందులోకి అయితే మనం మసాలా ఆడిచి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులో అయితే సర్వ్ చేసేస్తే మంచిగా రుచికరంగా అయితే కర్రీ అనేది రెడీ అవుతుంది. అంటే ఏంటంటే ఈ వంకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు, తినని వాళ్ళు అయితే ఎవ్వరు ఉండరండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి నేను చేసిన పద్ధతిలో రెడీ చేసి చూడండి. రెసిపీ అయితే చేసిన తర్వాత నాకు చెప్పండి ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇది రాయలసీమ స్టైల్లో అయితే వంకాయ కర్రీ అండి. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మనము అండ్ అలాగే దాంట్లో అయితే ఇలా పురుగులు అవి ఉంటాయి కదా, ఉన్నాయా లేదని చూసుకొని అయితే మనము ఈ మసాలాను అయితే సర్వ్ చేసేసుకోవాలన్నమాట అందులో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ చేయడానికి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఓకేనా? మీరు కామెంట్ చేయడం వల్ల, మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల మంచి మోటివేషన్గా ఉంటుంది. ఈ వంకాయ కర్రీ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి నాకైతే గన.
ఈ వంకాయ కూరనైతే మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో.
చాలా ఇష్టంగా తింటాను.
నేనైతే ఈ కర్రీని అయితే
చెప్పండి.
ఇంకా నేను ఏదైనా మిస్టేక్స్ చేసింటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కుక్కర్లో చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్, సాసవులు,
నెక్స్ట్ టైం అలా కాకుండా చూసుకుంటాను, మంచిగా ట్రై చేస్తాను.
ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు అయితే వేసేసుకొని, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసేసుకోండి.
ఎలా ఉందో అయితే చెప్పేయండి. కర్రీ ప్రాసెస్ అయితే చూసేయండి.
కొద్దిసేపు అయితే మనం మగ్గనివ్వాలి అవన్నీ పచ్చివాసన పోయేలాగా అనమాట. మగ్గనిచ్చిన తర్వాత అందులోకైతే వంకాయలు మనం ఆల్రెడీ సర్వ్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా వంకాయలు అవన్నీ వేసేసేయాలన్నమాట ఆ నూనెలోనే. అలా వేసేసి మనం ఒక 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు అయితే వాటిని మంచిగా ఆయిల్లో బాయిల్ అయ్యేంత వరకు అలాగే పెట్టేసేయాలి. ఇంకా అవి బాయిల్ అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా మనము మూత ఉంచి పెట్టేస్తే మనకి తెలిసిపోతుంది, కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది. దాన్ని బట్టి మనకి వాటర్ ఎంత కావాలి ఏంటనేది అయితే మనం వేసుకోవచ్చు.
ఇంక ఇవన్నీ వేసేసాను కదా వంకాయలు అయితే దీనిపైన అయితే
మూత అయితే పెట్టేస్తాను. మీకు తగినన్ని వాటర్ అయితే మీరు వేసుకోండి.
దీనికైతే
2-3 మినిట్స్ అయితే మూత అయితే పెట్టేసి మంచిగా మగ్గేంత వరకు చూసుకోవాలి. చూసారా, ఆయిల్ అయితే మంచిగా పైకి తేలుతూ ఉందన్నమాట. ఆ టైంలో మనం ఏంటంటే కుక్కర్ మూతైనా విజిల్స్ 1 లేదా 2 విజిల్స్ అయితే పెట్టేసేయాలి. లేదనుకుంటే చాలా మెత్తగా అయిపోయి అంత బాగుండదు. చాలా మెత్తగా అయిపోతే కూడా బాగుండదు అనమాట. కర్రీ అనేది టేస్ట్ వెళ్ళిపోతుంది. మీరు చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే మంచిగా సపరేట్ అయిపోయింది మసాలా పైన. అలా ఇంకొద్దిసేపు అయితే మూత అయితే ఉంచుదాము.
ఇంకా మూత అయితే
తీసేసాను. కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయినట్లు మీకు కనిపిస్తుంది కదా. ఇంకా మసాలా ఉంది కదా, మసాలాను అయితే మనం ఆల్రెడీ సర్వ్ చేసిన తర్వాత కొద్దిగా మిగులుతుందనమాట. ఆ మసాలాను అయితే దీంట్లో వేసేసుకోవాలి. దీనికి తగినన్ని వాటర్ అయితే మనం వేసేసుకోవాలి. అంత క్లీన్గా అందులో ఉన్న మసాలా ఫుల్ అయితే మనము వాటర్ కొద్దిగా పోసుకొని మిక్సీలో ఉన్న వాటర్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి.
ఇక్కడైతే వాటర్ని కూడా
అయితే తగినన్ని వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా వీటిని అయితే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు అనేది వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసాను. ఇంకా మూత పెట్టేసిన తర్వాత 1 లేదా 2 విజిల్స్ అయితే పెట్టుకోవాలి మనము. చాలా విజిల్స్ వేస్తే కూడా చాలా మెత్తగా అయిపోతుంది, బాగుండదు.
3 విజిల్స్ వచ్చాక మన కర్రీ అయితే
అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.